ఇంకా సస్యరక్షణ విషయానికి వచ్చినట్లయితే వేరుశనగలో అనేక రకాల పురుగులు మనకి దిగుబడిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఆకుముడత పురుగు ఉధృతి గనక ఎక్కువగా ఉన్నట్లయితే దాని నివారణకు క్లోరిపైరిఫాస్ ఒక ఎకరానికి 500 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 300 గ్రాములు 200 లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. యాసంగిలో వేరుశనగ సాగు చేసే సందర్భంలో రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగులు దాదాపుగా ఆకుల అడుగు భాగంలో ఉండి రసాన్ని పీల్చి మొక్కని ఎదగనీయకుండా గిడసబారేలాగా చేసి దిగుబడిని చాలా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈ పురుగుల నివారణకు థయోమిథాక్సమ్ 100 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. మరొక ముఖ్యమైనటువంటి పురుగు వేరుశనగ రైతుల్ని ఇబ్బంది పెట్టేది పొగాకు లద్దె పురుగు. ఈ పొగాకు లద్దె పురుగుని మనము సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టి నివారించుకోవచ్చు. అందులో ముఖ్యంగా మొదటిది ఒక ఎకరానికి 4 నుంచి 5 లింగాకర్షక బుట్టలు గనక ఏర్పాటు చేసుకున్నట్లయితే పురుగు యొక్క ఉధృతి ఏ మేరకు ఉంది అనేది ఒక అవగాహనకు రావచ్చు. అదేవిధంగా ఎర్ర పంటలుగా పొలం చుట్టూ ఆముదాలు కానీ పొద్దుతిరుగుడు కానీ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకి ఒక తొలి దశలో గనక పురుగు ఉధృతిని గమనించినట్లయితే 5% వేప కషాయాన్ని పిచికారీ చేసుకోవాలి. ఉధృతి గనక ఎక్కువగా ఉన్నట్లయితే మనకి నొవల్యూరా 200 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ 40 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మనము విషపు ఎరను కూడా ఉపయోగించి ఈ పొగాకు లద్దె పురుగుని సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే మనకి వేరుశనగలో కుళ్ళు తెగుళ్ళు అనేవి ఎక్కువగా ఉంటాయి. అందులో మొదలు కుళ్ళు తెగులు ఇదేంటంటే పంట తొలి దశల్లో కాండం పైన మనకి నల్లటి శిలీంద్ర బీజాల్లాగా ఏర్పడి మొత్తం మొక్క అనేది గిడసబారి ఎండిపోయేలాగా చేస్తుంది. ఈ తెగులు సోకిన మొక్కల దగ్గర మనము కార్బండజిమ్ మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని 2.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని నేల బాగా తడిచేలాగా పోసుకోవాలి. అదేవిధంగా తిక్క ఆకుమచ్చ తెగులు తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా వచ్చేటువంటి తెగులు. ఈ తెగులు మనకి 30 రోజుల్లోపు వస్తుంది. ఈ తెగులు మనకి గమనించకపోయినట్లయితే మనకి మొక్క మొత్తం ఎండిపోయి అసలు దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. దీని నివారణకు క్లోరోథాలోనిల్ 400 గ్రాములు లేదా టెబుకొనజోల్ 200 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక వేరుకుళ్ళు తెగులు మనకి వేరుశనగలో ఇది ఏంటంటే తల్లి వేరు కుళ్ళిపోయేలా చేస్తుంది. తర్వాత ఆ తల్లి వేరు నలుపు రంగులోకి మారిపోయి మొక్క అనేది కంప్లీట్ గా చనిపోతుంది. దీని నివారణకు మనకి కార్బండజిమ్ 1 గ్రాము లీటర్ నీటిలో కలుపుకొని ఆ మొక్క మొదలు తడిచేలాగా పోసుకోవాలి. అదేవిధంగా కాండం కుళ్ళు తెగులు కూడా ఇది నేల పై భాగంలో ఉన్న కాండం పైన తెల్లటి బూజులాగా ఏర్పడి మనకి మొక్క అనేది చనిపోయేలాగా చేస్తుంది. కాబట్టి దీని నివారణకు 2 మిల్లీలీటర్ల హెక్సాకొనజోల్ 1 లీటర్ నీటిలో కలుపుకొని మొదల దగ్గర పిచికారీ చేసుకోవాలి.